నమస్తే, welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం చింతల్ 128 డివిజన్ పరిధిలోని శ్రీనివాస్ నగర్ కాలనీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కమిటీ హాల్లో అంబేద్కర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు దాసరి నరసింహరావు ఆధ్వర్యంలో SCRPS Schedule Caste Rights Protection Society దళిత రత్న అవార్డు గ్రహీత అండ్ నేషనల్ అంబేద్కర్ అవార్డు గ్రహీత, దళిత సంఘాల ఐక్యవేదిక కమిటీ మేధావుల ఫోరం చైర్మన్ మరియు జనరల్ సెక్రటరీ దాసరి రవీందర్ పుట్టినరోజు సందర్భంగా అంబేద్కర్ వెల్ఫేర్ సొసైటీ కమిటీ హాల్లో కేకులు కట్ చేసి శాలువాతో సన్మానించారు. అదేవిధంగా లాల్ సాబ్ కూడా అధ్యక్షులు కోటలింగం ఆధ్వర్యంలో Schedule Caste Right Protection Society letter pad ను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ, నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి, ఫేస్బుక్, ట్విట్టర్లో తెలియజేసిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అధ్యక్షులు దాసరి నరసింహరావు, జనరల్ సెక్రటరీ నాగరాజు, క్యాషియర్ మేకల శంకర్, అడ్వైజర్ గోపాల్, దాసరి పాండు, శ్రీహరి, సుదర్శన్, మనోజ్, పండరి బాబు, మేకల కుమార్, రమణయ్య, గోపి, వీరమల్లేష్, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
58వ జన్మదినోత్సవం జరుపుకుంటున్న మనందరి ఆత్మీయ అన్న దాసరి రవీంద్ర అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. గాజుల రామారం ఊరు నుంచి గెజిటెడ్ ఆఫీసర్గా ఎదిగిన మొట్టమొదటి వ్యక్తి. నిజంగా అన్న యొక్క జీవన విధానం అయితే చాలా ఆదర్శప్రాయం. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా బోధించు, సమీకరించు, పోరాడు ఏదైతే ఉందో ఆ యొక్క సిద్ధాంతానికి అనుసారంగా తనను ఉన్నత విద్యను అభ్యసించి ఒక చిన్న స్థాయి నుంచి గెజిటెడ్ ఆఫీసర్ హోదా వరకు ఎదగడం అనేది అది అన్న యొక్క విజయమే కాదు, ఈ యొక్క శ్రీనివాస్ నగర్ కానివ్వండి, లాల్ సాబ్ కూడా కానివ్వండి, ప్రతి ఒక్కరికి చెందినది. మరీ ముఖ్యంగా దళిత వర్గాలు అయితే అందరూ చాలా గర్వంగా చెప్పుకోవాలి. ఏమిటంటే మన మధ్య మనలో ఉన్న వ్యక్తి ఈ యొక్క స్థాయికి ఎదగటము అనేది ఇది అంబేద్కర్ యొక్క ఆశయానికి అనుగుణమైన ఆయన జీవితాన్ని ఈ యొక్క నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఆదర్శంగా తీసుకొని విద్య ఎటువంటి వారినైనా ఉన్నత స్థానంలో కూర్చోబెడుతుంది. బాబాసాహెబ్ ఏదైతే చెప్పారో, "The only weapon is to curb all the discriminations", అంటే సమాజంలో ఉన్న అన్ని రకాల రుగ్మతలను తొలగించే ఏకైక ఆయుధం విద్య. ఆ విద్యను అభ్యసించి, ఆ విద్యను చేపట్టి ఈరోజు పారిశ్రామికంగా కూడా ఐటీఐ ఇన్స్ట్రక్టర్గా ఎంతోమందికి జీవితాన్ని ఇచ్చి వాళ్ళకి లైవ్లీహుడ్ని, జీవనోపాధిని కల్పించిన దాసరి రవీంద్ర అన్న గారు ఇలాంటి మరెన్నో జన్మదినోత్సవాలు జరుపుకుంటూ, మేము మా యొక్క పర్సనల్గా కోరుకునేదంటే ఇలాంటి వ్యక్తి ఇంకా ఉద్యోగం తర్వాత కూడా అత్యున్నతమైన స్థాయిలో ఉంటే కనుక ఇంకెంతో మందికి మేలు చేసిన వారు అవుతారు, ఆ జీవితాన్ని తీర్చిదిద్దిన వారు అవుతారు. మరొకసారి మా అందరి తరఫున కూడా ఆయనకి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
పెట్టి కాన్స్టిట్యున్సీ మొత్తంలో ప్రతి అన్నకి, ప్రతి బస్తీలో అన్నకి ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్ మెయింటైన్ చేస్తూ ఈరోజు అంచెలంచెలుగా ఎదుగుతూ కాన్స్టిట్యున్సీలోనే ఎస్ఆర్పి సొసైటీ స్టేట్లోనే సెక్రటరీగా ఉంటూ ఇలాంటి మరెన్నో పదవులు ఆయనకు దగ్గరికి రావాలని, ఆయన్ను మంచి ఆశీర్వదించాలని భగవంతుని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరొకసారి అన్నవారికి జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యమంత్రి చల్లగా దీవించాలని కోరుకుంటున్నాను.
మన పెద్దలందరి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీస్సుతోటి ఈ పదవిలో కూడా నేను ఒక ఎంప్లాయీగా ఒక మంచి ఉన్నత స్థానంలో ఉండి ఒక గెస్టెడ్ పదవి కూడా ఇస్తూ, పదవి అనుభవిస్తూ మన వాళ్ళకు సేవలు చేస్తూ ఈ అవకాశం కూడా మళ్ళీ దొరికింది నాకు. మరోసారి బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యం అంటేనే ఇదంతా జరిగింది కాబట్టి నేను ఈరోజు స్టేజ్లో ఉన్నంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యం. నేను చెప్పేది ఏంటంటే మన వాళ్ళకు కూడా, అయ్యా ఫస్ట్ మనకు ఎవరు లేరు, మనం వెనకబడి ఉన్నాం. ఇప్పుడైనా సరే ఆలోచించి మన పిల్లలు చదివించాలి, మనం ఎదగాలి, మనం ముందుకు రావాలి, మన హక్కులు సాధించుకోవాలి. కానీ మనం అడగకపోతే ఎవరు అమ్మాయిని అన్నం పెట్టదు. ఈ రోజులలో హ్యాట్రిక్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ నా బర్త్డే సందర్భంగా వాళ్ళ లాల్సగూడెం బ్రాంచ్ వాళ్ళు కూడా ఇచ్చేసి లెటర్ ప్యాడ్ ఇక్కడే ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ నా బర్త్డేకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాగే 58వ బర్త్డే నాది. నా మీద అభిమానం కొద్దీ మన వాళ్ళందరూ కూడా నన్ను గౌరవించి ఈ బర్త్డే నాకు చేసినందుకు మరోసారి అందరూ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా ఇలాగే నాకు ఎంతోమంది ఈరోజు నేను చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వాళ్ళ నాకు ఆశీస్సులు చాలా మంచిగా అనిపించింది. వాళ్ళు మాట్లాడే విధానం కానీ, వాళ్ళు చెప్పడం కానీ, నేను కోరుకునేది కూడా అదే. ఎప్పుడైనా ఇంతకుముందు పెద్దలు కూడా చెప్పడం జరిగింది. నేను ఒక గ్రామ చిన్న పల్లెటూరు, అది ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న ఊరు నుంచి నేను ఒక్కడి నుంచి మూడో తరగతి మన విలేజ్ చదువుకోవడం, లాల్సాగూడెం చదువుకోవడం, 4 నుంచి 5 గాజుల రామారం, 6, 7 బోరంపేట విలేజ్కి, 8.